100 అయితే 200 రెండు వస్తాయి. మీ మూడు అయితే కనుక అది 1100 గ్రామ్స్ అలా వస్తుందండి.
ఇవి కూడా మనకి 500 నుంచి మాక్సిమం మనకి 700 వరకు కూడా ఉంటాయి, తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 3 సారీలు అయితే తీసుకున్నాము. సో వెయిట్ ఎంత ఉంటుందో చూద్దాము.
ఇదేం చార్జెట్ వస్తుంది. ఇది మామూలు బ్రాసో టైప్లో వస్తుంది శారీ.
ఈ ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి. మీకు దీంట్లో వచ్చేప్పటికి 444 కాడి నుంచి ఉంటాయండి. ఇది వచ్చి 444 అండి.
75 ఆఫర్ అయితే ఉన్నాయి. ఆ ఆఫర్ సారీస్ కూడా చూద్దాం. సో ఉప్పాడ సారీస్ లో కూడా కొన్ని ఆఫర్లు అయితే ఉన్నాయంట, అవి కూడా అయితే చూద్దాము. మన చున్నీలు వచ్చేసి ఆర్గాంజా అన్నమాట. ఎంత అన్నారండి కాస్ట్? 125 అండి. ఇది కూడా ఆఫర్ లోనే ఉన్నాయంట. ఫ్యాబ్రిక్ లో కూడా ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సాధారణంగా మనకి ఫ్యాబ్రిక్ లో అనేది అంటే ఆఫర్ అయితే ఉండదు కదా, సారీస్ లోనే ఆఫర్ ఇస్తారు కదా. ఎంత అండి ఇది కాస్ట్?
380 పడుతుంది.
ఓకే, ఇది మీటర్ వచ్చి 380 అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. 50 600 అన్నమాట. ప్యూర్ పొట్టండి బాబు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది.
ప్రజెంట్ మనం తణుకులోని జీవి మాల్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఆషాఢం శ్రావణం సందర్భంగా కిలో సేల్ ఆఫర్ అయితే నడుస్తుంది. అంతే కదండి, కొన్ని సారీస్ పై మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఆఫర్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
ప్రజెంట్ అయితే మనం జీవి మాల్కి అయితే వచ్చామండి. ప్రజెంట్ ఇక్కడ అయితే కేజీ సేల్ అయితే నడుస్తుందంట. సో ఇక్కడ కేజీ స్టార్టింగ్ ఎంత నుంచి అనేది ఈ రోజు అయితే అడిగి తెలుసుకుందాం. సో కేజీ సేల్ ఫస్ట్ అయితే చూడటం జీవి మాల్లోని. సో ప్రజెంట్ అయితే కేజీ అయితే 500 అంటండి స్టార్టింగ్ రేటు. సో సారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
500 అయితే మీకు మూడు వస్తాయండి. 500 అయితే మీకు మూడు వచ్చేస్తాయి. 500 మిగతా వచ్చేప్పుడు మీకు 200 రెండు వస్తాయండి.
అంటే 1100 అలా.
1100 అయితే 200 రెండు వస్తాయి. మీ మూడు అయితే కనుక అది 1100 గ్రామ్స్ అలా వస్తుందండి.
ఇప్పుడు అంటే ఇందులో ఏ సారీస్ ఉంటాయంటారు? అంటే 500 అంటే
500 రేంజ్ ఏంటి అమ్మా?
ఇదండి 500, ఇది 550.
ఇదండి, ఇది 500 అండి. ఇది 550 అండి.
ఓకే. అంటే ఏంటండి ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటారు?
ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు బ్రాసో ఉంది. ఇది బ్రాసో జార్జెట్ వస్తుందండి.
ఓకే ఓకే.
ఇది
అంటే ఇందులో ఇంకా వేరే ఉంటాయి, ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటుంది అంటారు
అన్నీ ఉంటాయండి. మీకు వచ్చేప్పటికి క్రేప్ ఉంటుంది, బ్రాసో ఉంటుంది, జార్జెట్ ఉంటుంది.
కూడా. డిఫరెంట్ అంటే ఒకటే అని కాదు, సిల్క్ అనే కాదనమాట. మనకి క్రేపు తర్వాత ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి లైన్స్, సిల్వర్ లైన్స్, ఇటువంటివి కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయి. ఒకసారి అసలు కేజీకి ఎన్ని వస్తాయి చూద్దాము, వెయిట్ అయితే వేపిద్దాము. అంటే మనకి క్రేపే తీసుకోవాలనేది ఏం లేదు కదా, 550 సిల్క్ ఏవైనా తీసుకోవచ్చు.
లేదండి, సిల్క్ అంటే క్రేప్ వస్తుంది.
ఓకే ఓకే
ఇదేం చార్జెట్ వస్తుంది.
ఓకే.
ఇది మామూలు బ్రాసో టైప్లో వస్తుంది శారీ.
ఇవన్నీ ఓకే, ఇవన్నీ కూడా మన కేజీ సేల్లోనే.
196 అలా పడుతుంది శారీ.
ఓకే,
కేజీ మినిమం స్టార్టింగ్ 500 కాడి నుంచి 1100 వరకు ఉంటుంది.
1100.
మనకి కేజీ లెక్కనే కాకుండా సింగిల్ సింగిల్గానే ఒక్కొక్క శారీ అయినా తీసుకోవచ్చు. మనకు నచ్చిన శారీ ఏదైనా.
ఓకే, ఇంకో సారీ అని చూపించండి.
ఇదేనండి, 196, 150 అలా పడుతుంది ఈ సారీ లైన్స్.
ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇందులో సిల్కే తీసుకోవాలని ఏం లేదండి, మనకి నచ్చిన ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 3 సారీలు అయితే తీసుకున్నాము. సో వెయిట్ ఎంత ఉంటుందో చూద్దాము. ఇచ్చా వెయిట్? ఓకే, సో వెయిట్ అయితే వేస్తున్నాము.
కేజీ 192 గ్రాములు వచ్చిందండి.
ఓకే
మొత్తం 3 శారీస్ అయితే 655 వచ్చింది.
ఓకే, చాలా రీజనబుల్ గా అయితే పడింది అనమాట. మనకి సారీ చూస్తున్నారు కదండి, అంటే కొంచెం ఇదైతే మనకి క్రేప్ వచ్చి వెయిట్ ఉంటది కాబట్టి సో కేజీ అయితే దాటింది. సిల్క్ సారీస్ అయితే అంత ఉండదు. ఒకసారి సిల్క్ సారీ అయితే చూద్దాం. సిల్క్ ఏంటండి సారీ, సిల్క్ సారీ.
జార్జెట్ వస్తుంది.
సో ఇది జార్జెట్ లైట్ వెయిట్. ఇది ఎంత ఉందో చూద్దాము. ఇది ఇంచుమించు కేజీ దాటేసింది. ఇది కూడా మనకి కేజీ అయితే దాటేసింది. మనకి కేజీన్నర.
కేజీన్నర.
ఓకే, 639 అలా అండి.
కేజీ 160 గ్రాములు వచ్చిందండి.
ఓకే, ఇదెంత?
639 వచ్చిందండి.
ఓకే,
3 పీసెస్ కలిపి.
మనకి ఏంటంటే వెయిట్ని బట్టి అనేది కాస్ట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే కొంచెం లైట్ వెయిట్ తీసుకున్నాం అనుకో మనకి తక్కువ రేట్ అంటే కేజీ కంటే తగ్గుతాయి అన్నమాట. సో ఇవే కాదు, మనకి ఇందులో కొన్ని సారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ కొన్ని కేజీ లెక్కలోనే ఎక్కువగా సిల్క్ క్రేపు అయితే ఉన్నాయండి. మనకి మిగతా అన్ని నార్మల్ గా ఆఫర్ అయితే ఉన్నాయన్నమాట. అప్ టు 75 ఆఫర్ అయితే ఉన్నాయి. ఆ ఆఫర్ సారీస్ కూడా చూద్దాం. వచ్చేసి పట్టు సారీస్, ఇదైతే 999 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. పట్టులోనే డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవే మనకి 999 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి.
444 కానీ నుంచి ఉంటాయండి. 444 అండి. 444, ట్రిపుల్ అది 499, అది 700, 800 ప్లస్ 1100, 1250 దాకా ఉంటుందండి ఇక్కడ.
మాక్సిమం పట్టు అంటే ఇందులో వేరే ఫ్యాబ్రిక్స్ ఉంటాయంటారా? ఓన్లీ పట్టు?
ఓన్లీ పట్టు ఉంటుందండి ఇక్కడ.
ఓన్లీ పట్టు. ఈ పక్కన వచ్చేసి 2 సారీస్ 800 అంట. సో ఇవే విధంగా ఉన్నాయి చూద్దాము. చూడండి, ఒకటి 700 అంట, చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. 700 అండి సారీ వచ్చేసి.
ఇదండి శారీ ఓన్లీ 1000 శారీ ఆఫర్లో 500 పడుతుంది.
500 సారీ చూడండి, ఇది వచ్చేసి 500. ఓకే, 1000లో సారీ 500కి అయితే ఇస్తున్నారు.
500.
ఓకే, ఎంతండి ఇది?
1100 అలా పడుతుంది.
ఎంత?
ఆఫర్ ఫోన్ 1100 మేడం.
11. ఓకే, చూడండి సారీ చూడండి, ఆఫర్లు అయితే మాట 1100కి అయితే ఇచ్చేస్తున్నారు. సో సారీస్ ఒకదాని మించి అయితే ఒకటి అయితే ఉన్నాయి. ఇదెంతండి? ఇది బాగుంది.
ఇది ఆఫర్ ఫోన్ 700 పడుతుంది మేడం. 699.
ఓకే, ఇది ఓకే
అసలు రేట్ అయితే 1200 మేడం. డిస్కౌంట్ ఫోన్ మీకు 699 పడుతుంది మేడం.
699 అంటే 700 అండి. ఇవన్నీ కూడా చూడండి సారీస్ చాలా బాగున్నాయి అన్నమాట.
శారీ అయితే చాలా
ఓకే, ఈ విధంగా.
ఈ ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి మీకు. దీంట్లో వచ్చేప్పటికి 444 కాడి నుంచి ఉంటాయండి. ఇది వచ్చి 444 అండి. ఇది ఈ శారీ వచ్చేది స్టార్టింగ్.
స్టార్టింగ్ మనకి ఇక్కడ వచ్చేసి 444 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మనం చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా చాలా సింపుల్గా వస్తుంది. ప్లస్ మనకి ఇలాగ బోర్డు మీద కూడా ఇచ్చేస్తున్నారు. సో అంటే 2 సారీస్ 800 కింద అండి.
అవునండి, 2 saris 800 plus 2 saris 1200, 1 sari 444 అలాగే ఈ రేంజెస్ అంతే అండి.
ఇవన్నీ కూడా అంతేనండి. లేకపోతే మనకి చూస్తున్నారు కదా, 2 సారీస్ 600కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది
ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయన్నమాట. మనకి ఏంటంటే శ్రావణ మాసం సందర్భంగా ఇవన్నీ ప్రజెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు.
కాటన్ అండి. ఇది కోరల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే, వావ్, చాలా డిఫరెంట్.
ఇది వచ్చేప్పటికి మీకు 499 అండి.
499 సారీ
499 అండి. కోరల్ ప్రింట్ వస్తుంది.
చూడండి, చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా.
250 కానీ స్టార్టింగ్ ఉంటుందండి.
250 అండి సరే సారీ.
250 కానీ స్టార్టింగ్ ఉంటుంది ఇదండి.
అదే పక్కదండి. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చి ఇది ఎంత ఉంటుందండి కాస్ట్ వచ్చేసి?
ఇది వచ్చి మీకు 375 అండి.
375. ఇది చూస్తున్నారు కదా, 375 అండి మనకి. ఇవన్నీ కూడా కాస్ట్ నుంచి అలానే ఉంటాయండి.
250 కానీ ఉంటాయండి. ఈ 250 కాడి నుంచి మీకు 600 బిలో అండి మొత్తం. ఇది లెనిన్ కాటన్ అండి. ఇది కూడా మీకు 444 వస్తుందండి. ఇది
చూడండి, లినెన్ కాటన్ అంట. తీసి ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయండి.
ఇక్కడ ఫస్ట్ ఆఫర్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి రంగోలీ రికో సారీస్ అంట. 2 సారీస్ 600 అంట. తర్వాత గంగా పట్టు సారీస్ ఏమో 3 సారీస్ 1000 అంట. సో ఇందులో అయితే డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మనం చూసి తీసుకోవచ్చు.
షేడ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ శారీ అండి.
ఏంటండి ఇది?
డబుల్ బ్లౌజ్ వస్తుందండి. డబుల్ షేడ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ అండి. 333 అండి. 333 అండి.
333 అండి. సారీ చూడండి, మనకి డబల్ షేడ్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ ఇది బోటిక్ స్టైల్లో వస్తుందండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి వర్క్ అయితే వస్తుంది అన్నమాట. ఇదేంటి 500 నుంచి అయితే స్టార్టింగ్ లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అవే కదండి. అంతే. మాక్సిమం హైయెస్ట్ అంటే ఎంత ఉంటాయంటారు?
హైయెస్ట్ అంటే 600 700 అండి.
600. ఇదైతే మనకి 500 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా బ్లౌజెస్. సో స్టిచ్ చేయించుకోవాలి, టైం లేదు అనుకున్న వాళ్ళకి ఇలాంటి రెడీమేడ్ అయితే బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 500 నుంచి మ్యాగ్ని పట్టు సారీస్ అన్నమాట. సో ఉప్పాడ సారీస్ లో కూడా కొన్ని ఆఫర్లు అయితే ఉన్నాయంట, అవి కూడా అయితే చూద్దాము. ఇవి వచ్చేసి కాటన్ హ్యాండ్లూమ్ సారీస్ కూడా ఉన్నాయి. సో ఇవి చూస్తున్నారు కదా, పట్టు సారీస్ చాలా బాగున్నాయి.
ఓకే,
ఉప్పాడ పట్టు వస్తుందండి. ఉప్పాడ పట్టు, కుప్పడం పట్టు.
ఓకే, స్టార్టింగ్ మనకి ప్రైస్ ఎంత ఉందండి?
ఓకేనండి. ప్రైస్ వచ్చేప్పుడు మీకు 999 కానీ స్టార్టింగ్ అండి.
ఓకే, ఒకసారి చూద్దామండి.
మీకు 1900 దాకా ఉంటుందండి. 999 రూపాయలతో ఒకసారి ఉప్పాడ తీయండి. 9 అండి శారీ ఉప్పాడ పట్టు అండి, 999.
999.
ఈ ప్రెజెంట్ అయితే ఆఫర్ అండి.
సారీ చూడండి చాలా బాగుంది. ఇదైతే ఆఫర్లు అయితే నడుస్తుందండి ఉప్పాడ.
2000 శారీ అండి, 50% డైరెక్ట్ డిస్కౌంట్ అండి.
ఓకే, ఎంతండి కాస్ట్ అన్నారు?
999 అండి.
999. ఓకే, 999కి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ చూడండి చాలా బాగుంది. ఇప్పుడైతే కొంచెం గ్రీన్ అయితే చాలా మంది ఇష్టపడతారు కదా. సో సారీ అయితే ఇలా ఉందన్నమాట. సారీ అయితే ఇలా ఉందన్నమాట. దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అయితే వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
చూద్దాము. మనకి సారీ చూడండి, పళ్ళు అయితే కాంట్రాస్ట్ లో వచ్చింది. మనకి ఏంటంటే శ్రావణ మాసం సందర్భంగా 999కి అయితే ఇచ్చేస్తున్నారు. మొన్న వరకు అయితే ఇదైతే 2000కి అయితే సేల్ చేశారంట. ఇవన్నీ కూడా ఉప్పాడ సారీస్ అయితే చాలా ఉన్నాయి.
ఈ ఉప్పాడ ఉందండి, కొప్పడం పట్టు.
ఓకే, అదెంతండి కాస్ట్?
అవి వచ్చేప్పుడు మీకు 1100 కాడి నుంచి ఉంటాయండి.
1100 నుంచి స్టార్ట్.
1111 అండి స్టార్టింగ్ వచ్చి 1900 దాకా ఉంటుందండి.
ఓకే, ఒకసారి చూపించండి ఒకసారి.
ఓకే, కుప్పడం పట్టు అండి.
కుప్పడం పట్టు సారీ చూడండి. ఇది కూడా ఏంటంటే మనకి శ్రావణ మాసం సందర్భంగా ఇది కూడా ఆఫర్లు అయితే ఇస్తున్నారు. చాలా ట్రెడిషనల్ గా అయితే ఉంది. ఎంతండి కాస్ట్ ఇది?
ఇది వచ్చేప్పటికి 999 అండి.
999. ఇది కూడా మనకి 999 కి అయితే ఇచ్చేస్తున్నారు.
2000 శారీ అండి, 999.
2000. ఓకే, మొన్నటి వరకు అయితే 2000 కి అయితే సేల్ చేస్తారంటే ఇదైతే 999 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఏంటంటే శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ లో అయితే ఉన్నాయండి. మరికొన్ని అయితే చూద్దాము. ఇంకా ఈ పక్కన కాటన్ సారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. వర్క్ సారీస్ స్టార్టింగ్ 555 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సారీ అయితే ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్ లో అయితే బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి ప్రజెంట్. ఇవన్నీ కూడా మనకి వర్క్ సారీస్ అన్నమాట. సో ఇంకేమైనా చూద్దామండి.
అలా ఫ్యాన్సీ శారీ
ఆడ వచ్చేసి ఫ్యాన్సీ సారీస్ అయితే ఉన్నాయి. ఒక రోజు అయితే సరిపోదు మాట, ఈ మాల్ అంతా తిరిగేయచ్చు. ఓకే ఓకే, ఈ సారీ చూస్తున్నారు కదండి. సారీ చూడండి చాలా బాగుంది. గ్రీన్ మీద ఇలాగా లైట్ పింక్ కలర్ అయితే వచ్చిందన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి సారీ చాలా బాగుంది అనమాట. అంటే ఒకటి ఒక కాస్ట్ అంటారా? స్టార్టింగ్ ఎంత నుంచి?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉందండి.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
మోడల్ బట్టి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 999 కానీ స్టార్ట్ అండి.
999 నుంచి. ఓకే, ఇంకో 2000.
2000 దాకా ఉంటాయండి.
ఇది 2500 అంటే మొన్నటి వరకు. ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం సందర్భంగా ఎంత అన్నారండి?
1399.
1399. ఇందులో మనకి ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ వస్తుందన్నమాట. సో పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట.
ఇది పళ్ళు అండి.
సారీ చూడండి చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నాయి అన్ని కూడా లైట్ వెయిట్. సారీ మొత్తం ఇలా వీవింగ్ అయితే వచ్చిందన్నమాట. ఈ విధంగా ఉంది. అంటే ఆఫర్
కాటన్ శారీస్ వచ్చి మన దగ్గరికి వచ్చేప్పటికి 222 కానీ ఉంటాయండి.
222 నుంచి, అంటే విత్ బ్లౌజే కదండి.
విత్ బ్లౌజ్ 222 అయితే విత్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే
300 కానీ చేసి మీకు బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాటన్ సారీస్ వచ్చేసి 222 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే వితౌట్ బ్లౌజ్. మనకి విత్ బ్లౌజ్ అయితే 300 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా కాటన్ చీరలే. అంటే మనకి కాటన్ చీరలు కూడా వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. సో ప్యూర్ కాటన్ అండి, సిల్క్ మిక్స్ అయితే ఏమీ లేవు. ఇవన్నీ మనకేంటంటే శ్రావణ మాసం సందర్భంగా అంట ఇవన్నీ కూడా ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. ఈ పక్కన అయితే మనకి అప్ టు 70% సారీస్ కూడా ఉన్నాయన్నమాట డిస్కౌంట్ లో. తీసాం కదండి అప్పట్లో కూడా నేను ఫ్యాబ్రిక్ అయితే తీస్తాను. ఇప్పుడు ఫ్యాబ్రిక్ లో కూడా ఆఫర్ అయితే ఇస్తున్నారు. అంటే సాధారణంగా మనకి ఫ్యాబ్రిక్ లో అనేది అంటే ఆఫర్ అయితే ఉండదు కదా, సారీస్ లోనే ఆఫర్ ఇస్తారు కదా. సో ప్రెసెంట్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ లో కూడా ఆఫర్ అయితే ఉంది. ఎలా అండి ఆఫర్ అండి?
25% discount. 24%
25% discount అయితే ఇస్తున్నారండి. ఇందులో మనకి కలంకారీ అని కాదు, చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఒక రోజు సరిపోదు మాట. ఒకటి తీయండి. ఓకే, వావ్, ఇది చూడండి చాలా బాగుంది. వావ్, కదా హ్యాండ్ వర్క్ మాట, చాలా గ్రాండ్ గా అయితే ఉంది. ఇటువంటి ఏంటంటే ప్లెయిన్ సారీస్ కి బ్లౌజెస్ కింద సో చాలా బాగుంది అనమాట.
పొజిషన్ వర్క్ అంటారు దీన్ని. గవర్నమెంట్
మనకి ఏంటంటే మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, ఒకటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. ఇది ఎలా ఉంటుందండి మీటర్ వచ్చేసి?
మీటర్ వచ్చి 1100 పడుతుంది.
1100 మీటర్ వచ్చి మనకి 1100 అయితే ఇస్తున్నారు అనమాట. సో అంటే ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్. కలంకారీ మనకి ఓకే, మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి అంటే బ్లౌజెస్ కనే కాదు డ్రెస్సెస్ కూడా యూజ్ అవుతాయండి. మన కలంకారీ స్టార్టింగ్ ఎంతలో ఉంటుందండి
కలంకారీ 250, 300 దాకా ఉంటాయి మీటర్ వచ్చి 350.
మీటర్? మనకి 250 నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి కలంకారీ. ఒకటి అయితే చూద్దాం, కలంకారీ ఒకసారి తీయండి. కాటన్ నేనండి లేకపోతే నార్మల్ అండి? అది పెన్ కలంకారీ.
ఇది పెన్న కలంకారీ అంటారు, పెన్న కలంకారీ
ఓకే ఓకే, చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇది ఎంత అన్నారండి మీటర్?
350 రూపాయలు.
ఇది మీటర్ వచ్చేసి 350 రూపాయలు అన్నమాట. ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంటుంది. చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఫ్యాబ్రిక్. సో మనకి ఇవేంటండి సారీస్ ఏనా ఇవన్నీ?
సారీస్ అండి. మీటర్ వచ్చి 210 రూపాయలు అండి.
ఓకే, ఇది వచ్చేసి ప్లే సిల్క్ మాట.
210 రూపాయలు అండి.
210 రూపాయలండి మీటర్ వచ్చేసి. సో
ఇందులో 210 అండి, 150 రూపాయలు కూడా ఉన్నాయండి.
150 రూపాయలు అంటే క్వాలిటీ తేడా ఉంటుందంటారా?
150 Quality difference.
Okay, మనకి క్వాలిటీ డిఫరెన్స్ అనేది ఉంటుంది అన్నమాట.
150, 210 రూపాయలు అండి.
ఓకే, ఇవన్నీ కూడా ఇవేనండి.
అయ్యండి మొత్తం ఇవ్వండి.
వావ్, ఇందులో చూడండి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఒకే చోట. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, కొంచెం వెయిట్ ఉన్నాయి కూడా ఉన్నాయండి, మన ఇష్టం అన్నమాట. సో కాస్ట్ అయితే ఎలా ఉంది ప్రెసెంట్ మంది అయితే అడుగుతున్నారు జీవి మాల్ తీయమని. సో ప్రెసెంట్ అయితే ఆఫర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఈ 20 చున్నీలు అండి 110 రూపాయలు పడతాయి.
ఓకే ఓకే, ఇవి మనకి ఏంటి ఆర్గంజా కదండి?
ఆర్గంజా
ఓకే, మనకి చున్నీలు వచ్చేసి ఆర్గంజా అన్నమాట. ఎంత అన్నారండి కాస్ట్?
110.
125. ఇది వచ్చేసి 125 అండి. ఇది కూడా ఆఫర్ లోనే ఉన్నాయంట. అలా కాదు, ఇక్కడ మనకి హాఫ్ సారీస్ కూడా ఉన్నాయి చూడండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి హాఫ్ సారీస్. ఎంత అండి దీని కాస్ట్?
600 పడుతుంది.
ఎంత అండి?
600.
600 మీటర్ 600 పడుతుంది.
మీటర్ అండి. ఇలా వచ్చేసి మీటర్ వచ్చేసి 600.
ఇది కలంకారీ అండి, 1350 అండి.
ఓకే, ఇలా మనకి దుప్పటి వచ్చేసి 1350 మాట. ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇలా మామూలుగా మనకి డెమో కింద అయితే పెట్టారు. ఉందని అన్నారు కదా, ఇది లెంత్ ఎంత ఉందో చూద్దాము.
ఇదిగోండి,
చున్నీ మొత్తం ఇలా అబ్బా చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. చున్నీ మొత్తం ఇలా డిజైన్ అయితే వచ్చింది అనమాట.
ఇలా వస్తుంది,
ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది, చాలా స్మూత్ గా ఉంది.
ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి కాటన్ అండి, 180 160 అలా పడుతుంది అనమాట. సో ఆఫర్ లో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫర్ లో నడుస్తుంది కాబట్టి అంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు.
తక్కువ తక్కువ పడుతుంది.
ఓకే, ప్యూర్ కాటన్ ఏనండి.
Pure cotton, pure cotton
ఒకసారి ఉన్నారు కదండి, ప్యూర్ కాటన్ మాట. ఎంత అండి ఇది మీటర్?
160 పడుతుంది.
ఇది 160 పడుతుంది ఆఫర్ లో మాట. మనకి ఫ్యాబ్రిక్ లో కూడా మనకి ఆఫర్ అయితే ఇచ్చేస్తారు.
180, 160, ఇవ్వండి. 180, 160, 150.
ఓకే ఓకే,
ఇది
ఇవ్వండి.
ఇక్కత్ అండి, 180, 180 పడుతుంది ఇక్కత్.
ఓకే ఓకే
ఇది రాపట్టు అండి,
ఓకే,
250 పడుతుందండి.
250 అండి. ఓకే
ఇది 380 పడుతుందండి.
ఓకే, ఏంటండి అవి? సచ్ అండి, చికెన్ కర్రీ వర్క్ అంటారు.
చికెన్ కర్రీ అంటారు,
ఓకే, ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి chicken curry work.
Chicken curry 380 పడుతుంది.
Okay, ఎంతండి ఇది కాస్ట్? ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అంటే చికెన్ కర్రీ వర్క్ ఫ్యాబ్రిక్ మనకు దొరుకుతుంది కానీ ఈ క్వాలిటీ సాధారణంగా దొరకదు అనమాట. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ప్యూర్ కాటన్. సో ఇందులో అంటే కాటన్ లో ఏదైనా అదే కాస్ట్ కదండి, కలర్ వేరే ఉన్నా.
అవునండి, అవునండి.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా పట్టు.
ఇది పట్టు అండి. వాళ్ళ మీకు పలుకు నీళ్ళకండి క్లాత్ చూపిస్తాను.
ఓకే, ఇది వచ్చేసి మనకి పట్టు మాట. ఎంత అండి కాస్ట్ ఇది?
పట్టు 450, 600 అలా ఉంటుంది.
ఓకే, 600. ఓకే, మనకి 450 600 అన్నమాట. ప్యూర్ పట్టు అండి బాబు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది. ఓకే,
ఇదేమో క్రషింగ్ అండి, ఇది కూడా ఎంత పడుతుంది.
క్రషింగ్. ఓకే, ఇవి మ్యాక్సిమం దేనికండి అంటే?
లాంగ్ కళ్ళకి, లంగాలకండి, ఇవ్వండి లంగాలకి యూజ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కానీ లెహంగా కానీ యూజ్ అవుతుంది అన్నమాట. ఇది ఎంత అండి కాస్ట్ ఇది?
ఇది ఎంత? 4 3 4.
ఓకే, చాలా బాగుంది, 450 మాట. చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇది కూడా చూసుకోండి.
ఇది కలంకారీ ప్రింట్ వచ్చింది కదా,
520 అండి.
చూస్తున్నారు కదండి. ఇలాగ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ మీద కలంకారీ డిజైన్ అయితే వస్తుంది.
సాఫ్ట్ సిల్క్ వస్తుంది, సాఫ్ట్ సిల్క్
ఓకే, ఎంత అన్నారండి కాస్ట్ ఇది?
వస్తుంది. 520 అండి.
520 మాట మీటర్ వచ్చేసి. ఈ సారీస్ ఏంటండి?
ఇవన్నీ జాకెట్లు మేడం.
జార్జెట్. కాస్ట్ ఎలా ఉంటుందండి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి?
చెప్పమంటారా?
చెప్పండి, పర్వాలేదు.
ఈ క్రేపులు జాకెట్లు వస్తాయి మేడం.
ఓకే,
ఒకటి 555 అలా పడతాయండి.
550 అలా పడుతుంది అన్నమాట కాస్ట్ వచ్చేసి. ఇవన్నీ ప్యూర్ జార్జెట్ మాట.
550, 550 అలా పడతాయి. జార్జెట్ క్రేప్ అండి.
ఓకే, ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి జార్జెట్ మాట.
ఇవన్నీ శారీస్ ఇలా వస్తాయండి.
ఇలా గోల్డ్ లైన్స్ అయితే వస్తాయి. ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్. ఓకే ఓకే, సారీస్ కొన్ని అయితే చూద్దాం జార్జెట్లు వచ్చేసి.
ఒకటి ఒకటి కాస్ట్ వస్తుందండి మేడం. ఇదో శారీస్ ఇలా వస్తుంది.
ఓకే, సారీ చూడండి, జార్జెట్
555 పడుతుంది మేడం. క్రేపు జార్జెట్ బ్రాసో టైప్ వస్తుందండి.
550
చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ అండి.
With blouse. Saris అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట.